హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈ మంగళవారం రోజు మనందరి కోసం ముగ్గురు అమ్మలని మన ముందుకైతే తీసుకొచ్చారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకి ముగ్గురు అమ్మలను తీసుకువచ్చాను, నీవైతే ఒక అమ్మను తాకు, నీ గురించి అయితే ఏం చెప్పబోతున్నానో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో తల్లి. అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి, దుర్గమ్మ తల్లిని, లక్ష్మీదేవి అమ్మవారిని, చదువులమ్మ తల్లిని, ముగ్గురిని బాబాగారు అయితే మన ముందుకు తీసుకొచ్చారు. మరి మన బాబాగారు ఎన్ని రోజు మనకేం తెలియజేయబోతున్నారు బాబాగారి మాటలోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. సరస్వతీదేవి మాతను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకోసమే ఒక శుభవార్త తీసుకువచ్చానమ్మా. బిడ్డ, నీకు సత్యం అనిపించే సంతోషకరమైన మాట చెప్పబోతున్నాను. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నీ మనసు చెప్పినట్టుగా వింటూ తెలియని వేదనకు, దుఃఖానికి గురి అవుతున్నావు. సారి నేను చెప్పే ఈ మాటలను వినిచూడు తల్లి, నీకు మనసులో ఉన్న బాధంతా కూడా తొలగిపోతుంది తల్లి. ఇది నాకు కావాలి బాబా అని నువ్వు పదే పదే అడుగుతున్న విషయాలు తప్పకుండా నీ జీవితంలో జరిగే తీరుతాయి తల్లి. ప్రతి పనికి కూడా తప్పకుండా ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు శ్రద్ధ సబూరితో నువ్వు ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు నేను నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని తప్పకుండా నీకు అనుగ్రహిస్తానమ్మా. మరి ఎందుకు తల్లి నువ్వు ఇంకా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు? మనసులో ఉన్న భయం వలన, అనుమానం వలన నీ కళ్ళ ముందు నన్ను చూడలేకపోతున్నావు. నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. కొన్నిసార్లు నీ జీవితంలోకి వచ్చి నీ కష్టాలు తొలగించాను. నీ హృదయం పైన చెయ్యి వేసుకొని గుర్తు చేసుకో తల్లి, నీకు చాలా ధైర్యము, నమ్మకము కలుగుతుంది. నీకు మళ్ళీ మళ్ళీ తెలియచేస్తున్నాను, నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఎలా ఇవ్వాలో నాకన్నా బాగా ఎవరికి కూడా తెలియదు తల్లి. నీ మంచి గురించి, నీ బాగు గురించి నాకన్నా మరెవ్వరు కూడా తెలుసుకోలేరు. ఎందుకంటే బిడ్డల గురించి తల్లిదండ్రుల కంటే మరి ఇంకెవరికి బాగా తెలుసు. కనుక నువ్వు నా బిడ్డవు తల్లి, నీ గురించి నాకన్నా మరి ఇంకెవరికి కూడా తెలియకూడదు. నాకైనా సంపూర్ణమైన నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు. నేను నీకు కావలసినంత వాటిని నేనే నీ దగ్గరికి చేరుస్తానమ్మా. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నా మీద కొద్ది నమ్మకంతో ఉండు. అలాగే నీ బిడ్డల చదువు విషయాలలో నువ్వు ఆందోళన పడుతున్నావు కదమ్మా. వాళ్ళు ఎలా చదువుతారు, ఎటువంటి ర్యాంకులు తెచ్చుకుంటున్నారు, మంచి మార్కులు రావాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నువ్వు కోరుకున్నట్టుగానే నీ బిడ్డలు చదువులో మంచిగా రాణిస్తారమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే వాళ్ళు ఉన్నత స్థానంలో ఉంటారు, మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. నువ్వు నీ బిడ్డల కోసం ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి. మంచి విద్యా బుద్ధులను ప్రసాదించే ఆ సరస్వతీదేవి మాతని నువ్వు ఏదైనా ఒక శనివారం రోజున నీ బిడ్డలు చేత మినపపిండి దీపారాధన చేయించు తల్లి. అలా చేయించటం వలన నీ బిడ్డలకి మంచి విద్యా బుద్ధులు వస్తాయి తల్లి. ఇది అక్షరాల సత్యం తల్లి. నీవు ఎప్పుడు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను తల్లి అనేది మన బాబాగారు చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మీరైతే పిల్లల కోసం అయితేనండి వాళ్ళు మంచిగా చదవాలి, చదివింది గుర్తుండాలి, జ్ఞాపక శక్తి పెరగాలి అని మీరు అనుకుంటే కనుక ఏదైనా ఒక శనివారం రోజునండి మినపపిండి దీపారాధన చేయించండి. అలా ఎలా చేయాలి అంటే మనం సాయంత్రం సమయంలో మినపగుళ్ళు నానబెట్టుకొని వాటిని గట్టిగా రుబ్బుకోవాలండి. నీళ్ళు ఏమీ లేకుండా గట్టిగా రుబ్బుకొని వాటిని ప్రమిదలాగా చేసుకొని తర్వాత వాటిలో ఆవు నెయ్యి వేసి మూడేసి ఒత్తులేసి పిల్లల చేత దీపారాధన చేయించండి. అలాగే పాలు కానీ బెల్లం కానీ ప్రసాదంగా నైవేద్యం పెట్టించండి. ఇలా మీరు ఒక వారం చేయవచ్చండి, 2 లేదా 3 వారాలైనా చేయవచ్చు ఫ్రెండ్స్. ఇలా చేయించడం వలన పిల్లలు బాగా చదువుతారండి, జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఈ పరిహారం పిల్లలు చేయించితే మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకైతే జరగాలని ఈ వీడియోనైతే చెప్తున్నానండి. ఇంకా ఇప్పుడు దుర్గమ్మ తల్లి తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. తల్లి, ఎవరైతే దుర్గామాతను తాకారో తల్లి ఎలా ఉన్నావమ్మా, నువ్వు సంతోషంగా లేవు అన్న విషయం నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్తను తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చొని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి. భయాలు, ఆందోళనలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు, అనుమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందోనని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదమ్మా.
ప్రాణాపాయ స్థితిలో అలా కూర్చున్నావు కదమ్మా. ఈ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదని నాకు తెలుసమ్మా. నాకు అర్థమవుతుంది తల్లి. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయి తండ్రికి నా భక్తుల కళ్ళల్లో దాగి ఉన్న కన్నీరు కనిపిస్తూనే ఉంటుంది. మరి నీ సందేహం ఏంటో అది కూడా నాకు తెలుసు తల్లి. బాబా నాకు అన్నీ తెలుసంటావు, మరి నిన్ను నమ్ముకున్న వారికి ఈ కష్టాలు ఈ దుఃఖాలన్నీ ఎందుకు ఇస్తున్నావు? మా కష్టాలను చూసి కూడా నువ్వు ఎందుకు సంధించవు అనే సందేహం ఈ క్షణం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు బాబా అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. మరి ఇన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి, ఇంకా నాకు ఎన్నాళ్ళు ఈ కర్మ, చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా. ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం పోరాటం, ఈ ఉన్నావనే ధైర్యమే ఇంకా నన్ను బతికిస్తుంది. ఈ కష్టాలను అవమానాలను నేను భరించలేకపోతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గర కోరుకోవటం నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలోనే అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి అతిపెద్ద పరీక్ష. దీనిని నువ్వు కొంచెం ఓపికతో సహనంతో తట్టుకోలేని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా ఎప్పుడూ నేనున్నానమ్మా. ఎంతో కాలం ఎంతో సహనంతో ఓపికతో ప్రేమతో ఉన్నావు. కష్టం వచ్చిన బాబా నువ్వే నాకు దిక్కు అనుకుంటూ ముందు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం అందవు తల్లి. తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన జీవితం లభిస్తుంది తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశపడడం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఒక పరీక్షా కాలం. ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాల్ని నువ్వు ఎప్పుడూ ప్రత్యక్షణం గుర్తుపెట్టుకొని ఉండాలి.
కొందరు న్యాయంగా, సహనంతో, ఓపికగా, ప్రేమగా నీలాగే ఉంటారు. మరికొందరు అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి గురించి జీవితమే బాగుంది కదా బాబా అన్న సంశయం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. వారి జీవితం ఎలా ఉంది అని బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మఫలాన్ని వాళ్ళు ఎలా అనుభవిస్తారు అనేది. నువ్వు నా బిడ్డవమ్మా. నేను ఎప్పుడు నీకు తోడుగా ఉండి రక్షించుకుంటున్నాను. నీ చెయ్యి ఎప్పటికీ కూడా వదలను. ఈ ప్రేమ, సహనం ఎప్పుడు కోల్పోవద్దు తల్లి. ఇవి ఉంటే నీ జీవితంలో సాధించలేనిదంటూ ఏది లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి ఎప్పటికీ కూడా విడవద్దు. నీ చెయ్యి నేను ఎప్పుడు విడవను తల్లి. నీకు ఈ నమ్మకము, సహనం, ప్రేమే ప్రతి కష్టంలోనూ ధైర్యంగా నిలుపుతుంది. వెంటనే నువ్వు అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలనే కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది తల్లి. నీకు మరింత దగ్గరయ్యాను. బాబా నువ్వు నమ్మటం కాదు తల్లి, నేనే నిన్ను నమ్మి నా బిడ్డగా చేర్చుకున్నానమ్మా. ఎన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు అవమానించాలి బాబా. నువ్వు ప్రతిరోజు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు మాత్రం వారికి ఏ రోజు కూడా శాపనార్థాలు పెట్టడం, వారు అనుభవించాలి అని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు. అదే నీ మంచితనం. నీ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం ఏదో ఒక రోజు రావాలని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే మంచిగానే ఉండాలని నువ్వు అనుకున్నావు. అదే నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి. చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా. దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ బాబా నీకు తోడుగానే ఉన్నాడు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారిని వారు తప్పు తెలుసుకునేలాగా నేను చేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తమ తప్పును తెలుసుకోవాల్సింది. నీకు కావాల్సింది ప్రతిదీ నేను ఇస్తాను. ఇక మీదట దేని గురించి కూడా నువ్వు దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి చూడవలసిన అవసరమే లేదమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడిన దిగులు, బాధలు అన్నీ కూడా ఇక మీదట నీకు దరిదాపులో కూడా రావమ్మా. ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా ఉండాలమ్మా.
నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందమైన జీవితాన్ని చూసి నేను సంతోషించాలి అని అనుకుంటున్నాను తల్లి. ఈ తండ్రి నీతో ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను, నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ కూడా నీ జీవితంలో ప్రసాదిస్తున్నాను తల్లి. అయితే మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా అంటున్నారండి. తల్లి, నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. నీకు మంచి వార్త చెప్పడానికే నీ వద్దకు వచ్చాను. నీకోసం ఒక అక్షయ పాత్రను తీసుకువచ్చాను. నీకు ఇచ్చే పాత్ర నిండుగా ఉంటుంది. నీకైనది చివరి చివరి ఇవ్వడానికే నా ఖజానా నిండి ఉంది బిడ్డ. కాలం ఎక్కడ కూడా ఆగకుండా జరిగిపోతూనే ఉంది. ఎప్పుడు నేను అడిగింది ఇస్తావు బాబా అని నిరుత్సాహం చెందకు తల్లి. ఇప్పుడు నువ్వు చాలా కష్ట పరిస్థితిలో ఉన్నావు తల్లి. ఏ ఒక్కరోజు కూడా మనశ్శాంతి లేవు. నువ్వు ఏమాత్రం కూడా కుంగిపోవద్దు తల్లి. నీ స్థితిని ఎప్పుడు దిగజారనివ్వను తల్లి. నీ పరిస్థితిని నేను మెరుగుపరుస్తానమ్మా. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కూడా కొరత లేకుండా చేస్తాను. ఇదే కదా నువ్వు నా దగ్గర అడిగావు, ఇదే కదా నీ రెండు చేతులతో జోడించి నన్ను ప్రార్థిస్తున్నావు. ఒక్కటి గుర్తుంచుకో అమ్మా, నా బిడ్డలకి ఎటువంటి కట్టుబాట్లు పెట్టను. నువ్వు ఏదైనా నన్ను అడగవచ్చు తల్లి. అధికారంతో నన్ను నా బిడ్డ ఏదైనా కోరవచ్చు. నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి నీకు ఇవ్వవలసిన బాధ్యత నా మీద ఉందమ్మా. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఎటువంటి ప్రేమ భయము లేకుండా అధికారంగా అడగమ్మా. బిడ్డ అడిగింది ఏది కూడా లేదని చెప్పను. నా వాకిలి ఎప్పుడు తెరిచే ఉంచుతానమ్మా. ఎప్పుడైనా నా వద్దకు రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగవచ్చు. నువ్వు అడిగిందల్లా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నీవు ముందే చెప్పాను కదమ్మా, నేను నీ వద్దకు ఒక అక్షయ పాత్రతో వచ్చాను. నువ్వు తీసుకునే కొద్దీ నీకు కావలసినవి దొరుకుతూనే ఉంటాయి. నువ్వు ఏది అడిగినా తప్పక ఇస్తాను తల్లి. కాబట్టి ధైర్యంగా ఉండు. ఏది కూడా అయిపోదమ్మా. నీకైన జీవితం, నీకైన మంచి కాలం తప్పక వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో ఉన్నాయి. అంతా అయిపోయింది అని ఎప్పుడు కూడా బాధపడకమ్మా. చుక్కలన్నీ కూడా కలిపితేనే కదా ఒక అందమైన ముగ్గు ఏర్పడుతుంది. కాలం దైవం కలిసి వస్తేనే కదా నీ జీవితం అందంగా మారుతుంది. ఎంతో విలువైన అక్షయ పాత్ర నీ కోసమే తీసుకొచ్చాను కదమ్మా. నీ చేతులు ఎప్పుడు కూడా ఒట్టి చేతులుగా ఉంచను తల్లి. చేతులు నిన్నుగా నింపడానికే నీ బాబా నీతో ఉన్నది. అవును తల్లి, నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతి నిండా నిధిని నింపుతున్నాను. ఆ నిధి ఒట్టి డబ్బు మాత్రమే కాదు, బంధం, ప్రేమ, ఆప్యాయత, సంతోషం, నీకు పుట్టబోయే పేగు బంధం కావచ్చు, నువ్వు కష్టపడే జీతం, ఉద్యోగం, ఆదాయం ఏదైనా కావచ్చు తల్లి. నీ ఒట్టు చేతులు నిండుగా ఉండడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఇదిగో తల్లి, నీ సాయి లక్ష్మి అక్షయ పాత్ర నీతో ఉండగా నీకు ఎటువంటి లోటు ఉండదమ్మా. నీ పాత్ర ఎప్పుడు నిండే ఉంటుంది. నీ జీవితంలో నీకు కావలసిన అవసరాలు ఎప్పుడు కూడా నిండుగానే ఉంటాయమ్మా. నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంగా నిండి ఉంటుంది బిడ్డ. అన్నీ అందుకొని సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో నిండు కుండలాగా సంతోషంగా ఉంటావమ్మా. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు తల్లి. శోధనలన్నీ మటుమాయమైపోయి సంతోషమైన సుఖాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడమ్మా. అక్షయ పాత్ర లాంటి నీ బాబా నీతో ఉండగా నీకు ఎటువంటి దిగులు భయము ఎందుకు తల్లి? నీకు నా అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ పుష్కలంగా నీకు నీ కుటుంబానికి ఉంటుంది తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి. నీ జీవితం ఆనందకరంగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే ముగ్గురు అమ్మల్ని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు చాలా మంచి సందేశం అందించారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే గనక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వద్దకు వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక సహనంతో గనక ఉన్నట్లయితే మనకు అంతా మంచే జరుగుతుంది. ఆ లక్ష్మీ సరస్వతి పార్వతి అమ్మవార్లు ముగ్గురు అమ్మలు మనల్ని ఎప్పుడు దీవించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.